ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీ మాట కోసం మేము ఎదురు చూస్తుంటుండగా నీ వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము పద్నాలుగు అధ్యాయము ఇరవై ఆరు వచనము. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యము పుట్టించును. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ధైర్యము, ఒక వ్యక్తికి ధైర్యము ఎక్కడి నుంచి వస్తుంది, ఎప్పుడు ధైర్యముగా ఉండగలడు అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు మనము ధైర్యముగా ఉండగలము. దేవుని బట్టి మనం ధైర్యము, ఆయన బట్టి మనం ధైర్యము కలిగి ఈ లోకంలో జీవించగలము. కానీ ఈ లోకంలో మనం గమనించినట్లయితే ఈ లోకంలో మనము చాలాసార్లు ధైర్యము కలిగి ఉన్నట్టు ఉంటాము. కానీ మన మనస్సులో ఎక్కడో ఒక చింతన మనని వెంటాడుతూ ఉంటుంది. మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ధైర్యముగా ఉండాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో మనకి సహాయము చేసేటువంటి దేవుడు. ఆయన దేవుడు, ఆయన సహాయము చేసేటువంటి దేవుడు, ఆయన ఆశ్రయ దుర్గమైనటువంటి దేవుడుగా మనకి ఉంటాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు కూడా మనము చింతించము, ఎలాంటి పరిస్థితులు కూడా మనము దిగులు పడము. ఈ లోకంలో శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం ఎదురయ్యేటువంటి సమస్యలు, మనకు ఎదురయ్యేటువంటి ఇబ్బందుల వైపు మనం చూసినప్పుడు మనం ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. మన జీవితాన్ని మనం తొంగి చూసినప్పుడు ఏంటి నా బ్రతుకు, ఏంటి నా పరిస్థితి అని ఆలోచించినప్పుడు మనము ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాము. ఇబ్బందులు పాలైనప్పుడు మనం ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మన వైపు మనం చూసుకుంటాము కాబట్టి మనము ధైర్యము కోల్పోతూ ఉంటాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట. ఆయన యందు మనం భయభక్తులు కలిగినప్పుడు మనము ధైర్యముగా ఉంటాం. ఎలాంటి సమస్యలు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు మనం ఎదుర్కొన్న ఎదుర్కొన్న ఎలాంటి సమస్యలు మనం ఎదురైనా మనము ధైర్యముగా ఎప్పుడు ఉండగలుగుతామంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. నిజమే, మన జీవితంలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఎలాంటి శ్రమలు ఎదురైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా, ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే మనం ధైర్యాన్ని కోల్పోము. మన మీద మనము ఆధారపడినప్పుడు, మనుషుల మీద ఆధారపడినప్పుడు మనము అధైర్యపడతా ఉంటాం. ఎందుకంటే వాళ్ళు మనకి సహాయము చేయలేరు. దేవుడు సహాయం ఎలాంటి సహాయం అయితే చేస్తారో మనుషులు అలాంటి సహాయాన్ని చేయలేరు. ఎందుకంటే దేవుడు దేవుడు మనల్ని అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. మనల్ని అందరినీ ఆయన కలుగ చేస్తాడు. కాబట్టి మనకి మనము ఆయన యందు భయభక్తులు ఉంచినప్పుడు, మనము ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన యందు నమ్మకం ఉంచినప్పుడు మనకి ధైర్యం వస్తుంది. ఎందుకు ధైర్యము అంటే ఆయన సమస్తమును చేయగలిగినటువంటి దేవుడు, ఆయనకి అధికారం కలిగినటువంటి దేవుడు, ఆయన శక్తికి మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. కాబట్టి మనము ధైర్యము కలిగి ఉంటాం. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఉన్న పరిస్థితులను బట్టి, నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి దిగులు చెందుతూ ఉన్నవేమో, నా భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే దిగులు వస్తుందేమో, కలత చెందుతున్నవేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకుని ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకేం కలుగుతుందంటే ధైర్యము కలుగుతుంది. ఎందుకు ధైర్యము అంటే ఆయన సమస్తము సాధ్యపరచగలిగినటువంటి దేవుడు, అసాధ్యము సుసాధ్యము చేయగలిగినటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో మనము ఆయన వైపు చూసినప్పటికీ ఆయన మనకి సహాయము చేసేటువంటి నమ్మకమైనటువంటి దేవుడు. కాబట్టి మనము ధైర్యముగా ఉంటాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితుల్లో మనమున్న ధైర్యముగా ఉంటామో, ఆ ధైర్యపడము, కృంగిపోము, కృషించిపోము. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. మనం ధైర్యము కలిగి లోకంలో జీవిద్దాం. ఆయన మన జీవితంలో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ధైర్యం గురించి మాతో మాట్లాడావు. అవును ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు మాకు ఎదురయ్యేటువంటి శ్రమలను బట్టి, పరిస్థితులు బట్టి అధైర్యపడుతూ ఉంటుండగా ఉదయకాల సమయంలో నీ వాక్యం ద్వారా ధైర్యపరిచే వందను బట్టి నీకు వందనాలు. నీ భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి, ధైర్యముగా జీవించే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.